ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, MYK Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, HP petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
ఫార్మసీ కళాశాలలో ఇండో గల్ఫ్ ప్రపంచ స్థాయి conference association of pharmacy professionals సహకారంతో అంతర్జాతీయ సదస్సులో భాగంగా ఇండో గల్ఫ్ ప్రపంచ స్థాయి conference association of pharmacy professionals Narasaraopet institute of pharmaceutical sciences కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జేఎన్ సురేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ ఆరోగ్య పరిరక్షణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాధాన్యత మరియు నూతన టెక్నాలజీ యొక్క వినియోగంపై అవగాహన పెంపొందించే ఉద్దేశంతో ప్రపంచ స్థాయి సదస్సును నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి డి సునీత, నర్సరావుపేట డ్రగ్ ఇన్స్పెక్టర్, పల్నాడు జిల్లా. ఆమె మాట్లాడుతూ నూతన ఆవిష్కరణపై విజ్ఞానం పెంపొందించుకొనుట ద్వారా సమాజమునకు ఆరోగ్య ప్రదాతలుగా మార్చొచ్చని, ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరారు. ఈ సదస్సుకి వక్తగా హాజరైన doctor K Karthikeyan, professor, Vels university, Chennai మాట్లాడుతూ విద్యా వినియోగంలో ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రపంచ ప్రజా శ్రేయస్సును పరిరక్షించేలా నూతన ఆవిష్కరణలు దోహదపడతాయని, ఇటీవల ప్రవేశపెట్టిన ఫార్మసీ రంగంలోని నూతన ఆవిష్కరణలను ఉదాహరణలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా విద్యార్థులకు వివరించారు. సందర్భంగా డాక్టర్ సాగర్ కుమారు మిశ్రా, ఉత్కల్ యూనివర్సిటీ, భువనేశ్వర్ మాట్లాడుతూ ప్రపంచానికి ఆరోగ్యకరమైన ఔషధ వనరులను అందించడంలో మన భారతదేశం ముందుందని, వైద్య రంగంలో నూతన రీసెర్చ్ సంబంధించిన వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా విశదీకరించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ మిట్టపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ తమ నైపుణ్యాలను పెంచుకోవాలని, ప్రపంచ స్థాయి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని కోరారు మరియు కళాశాల ఫార్మలైజర్ను ఆవిష్కరించారు. ఈ సదస్సును సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ సదస్సుకు మరొక అతిథిగా విచ్చేసిన డాక్టర్ కేఎస్వి రావు మాట్లాడుతూ పరిశోధనల ద్వారా త్వరిత తరగతిని వ్యాధి నిర్ధారణ చేయుట ద్వారా ప్రజా జీవితాన్ని మెరుగుపరచవచ్చని ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఆవిష్కరణలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సదస్సుకు వివిధ కళాశాలలకు చెందిన ప్రిన్సిపల్స్ మరియు అధ్యాపకులు doctor NS Prasadarao, doctor Ravishankar, doctor Yesupadam, Sheikh Abdul Basha పాల్గొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నూతన ఆవిష్కరణలను వివరించారు.
ఈ సందర్భంగా కళాశాలలో వివిధ కళాశాలల విద్యార్థులకు పోస్టర్ ప్రజెంటేషన్ నిర్వహించి ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం అతిథులను సత్కరించారు. ఈ సదస్సును doctor Raghavendra Gunda, V Swathi, P Lazaru, M Ramakrishna, doctor Satyaprasad, M Ramyateja మరియు అధ్యాపక సిబ్బంది కోఆర్డినేటర్ చేశారు. ఈ సదస్సుకు వివిధ కళాశాలలకు చెందిన అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
Applause, please.
Director for this in different ways like providing the gifts and momentos.
The program is conducted. We'll try to identify the talented faculty members, talented students, and encourage them by giving, our college, the enthusiastic and talented people were selected based on certain criteria, and also from the faculty members, people were selected. And about 12, 6 plus 6 for students were taken this time.
Yes, sir. 12, 6 plus 6. Faculty members. So this is one of the special. Thank you for IBY Consultancy to providing the special gifts for our faculty members. Best teacher for this academic year. All of you give once again give big applause. Thank you. Venkata Gopayya sir, please come on to the dais, sir. Next, B. Manasa, 4th B form. Please come. 4th B form. Yes, Ashok, 4th.
Association of Pharmacy Professionals Gulf Branch, Indo Gulf International Conference Program chief గెస్ట్గా అటెండ్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి సునీత మేడం గారు, drug inspector Narasaraopet, and guest of honour Karthikeyan గారు, Wells deemed to be University Chennai, and Kumar Mishra గారు, Utkal University Bhubaneswar, and our principal and KNV Rao, principal, Nalanda Institute.
డియర్ స్టూడెంట్స్, ఫ్యాకల్టీ, వివిధ కళాశాలల నుంచి పార్టిసిపేట్ చేసినటువంటి ఆనరబుల్ స్టూడెంట్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. చాలా సంతోషం. మరి ఈ రోజున మొట్టమొదటిసారిగా ఇండో గల్ఫ్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్, అంతకుముందు ఇండో అమెరికన్, ఇండో వివిధ రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ మరి జరుగుతూ ఉన్నాయి. దీనిలో ఇవాళ ఎస్పెషల్లీ ఇవాళ ఉన్నటువంటి ప్రోగ్రాంలో ఏంటంటే ఈ థీమ్ మీకు recent trends on scenario of artificial intelligence and pharmaceutical sciences. అంటే ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీదనే ఆధారపడి ఉన్నాయి. మరి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఫార్మసీ పరంగా మీరు అటెండ్ అయ్యి వారు ఇచ్చేటటువంటి సందేశాన్ని, మరి అట్లనే మీకు ఆన్లైన్ ద్వారా ఇచ్చేటటువంటి సందేశం కూడా మిగతా గెస్టుల ద్వారా మీరు తీసుకోబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మరి ఎప్పుడైతే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మీరు అటెండ్ అవుతూ ఉంటారో మీ యొక్క నాలెడ్జ్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. ఇవి మరి అదే కాకుండా దేశంలో ఉన్నటువంటి ట్రెండ్స్ అన్నీ కూడా మీకు అర్థమైపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. మీకు తెలుసు, ఫార్మసీ అనేది భారతదేశంలో ప్రజల మనుగడకి, ప్రపంచ దేశంలో భారతదేశమే కాదు మనుగడకి ఫార్మసీ అనేది ముఖ్యం. ఫార్మసీ లేనిది ఏమీ లేదు ప్రపంచంలో. ఈ రోజున పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఇంట్లో మీ అందరు పేరెంట్స్ చూస్తూ ఉంటారు. 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళందరి దగ్గర కూడా మెడిసిన్ బాక్స్. ఆ మెడిసిన్ బాక్స్ లేని వ్యక్తి ఈ ప్రపంచంలో లేరు. ఈవెన్ మనతో సహా ఈ చదువుకునేటువంటి ఫార్మసిస్టులతో సహా మరి అందరూ కూడా మనం ఆధారపడి జీవిస్తూ ఉంది. ఒకటి ఫుడ్ అయితే బ్రతుకుతుంది, రెండోది మెడిసిన్స్. అవి అంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ మెడిసిన్కి సంబంధించినటువంటి కోర్సు చదవటం మీ అందరి అదృష్టంగా భావించాలి. దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని దాని ద్వారా పబ్లిక్కి, ప్రజలకి ఎంత ఉపయోగం జరుగుతుందో అనేది మీరు ఎప్పటికప్పుడు కూడా మరి రీసెంట్ ట్రెండ్స్కి అనుగుణంగా మీరు తయారు చేసేటటువంటి మందులు కానివ్వండి, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చేటటువంటి ఏ ఉన్నా కూడా మీ ద్వారానే. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో అయితే డాక్టర్ పని 10 నిమిషాలు, ఫార్మసిస్ట్ పని గంట సేపు. మీ అందరి యొక్క ఇక్కడ డాక్టర్ తీసుకునేటటువంటి డీటెయిల్స్ మొత్తం అక్కడ ఫార్మసిస్ట్ తీసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ ఫార్మసీ అనేది ఈ ప్రత్యేకత నేను చెప్పనక్కర్లేదు. మరి ఇవన్నిటి కూడా ఆలోచించే కళాశాలలు స్థాపించేటప్పుడే ఫార్మసీ అనేది ఇక్కడ మరి మా అబ్బాయి కూడా ఫార్మసీ ఎస్ఆర్ఎంలో చదివాడు, వారి దగ్గరే చదివాడు 1998, 99, 20 అనుకుంటా ఆ రోజుల్లో. మరి ఫార్మసీ తర్వాత యుఎస్ పోయి ఫార్మసీ చేసి మరలా ఇంకొక ఫార్మసీ కళాశాల కూడా ఈ సంవత్సరం గుంటూరులో స్టార్ట్ చేయడం జరిగింది, మిట్టపల్లి ఫార్మసీ కాలేజ్ అని చెప్పని. కాబట్టి ఈ యొక్క ఫార్మసీ అనేది ఏమిటి అనేది ఇక నేను మీ అందరికీ చెప్పనక్కర్లేదు, ఎందుకంటే నేను ఫార్మసిస్ట్ని కాకపోతేనే నాకు దాని మీద ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసు కాబట్టి మీకు అవన్నీ తెలుసు. దాని ద్వారా మీరు పబ్లిక్కి సర్వీస్ ఎంత చేయొచ్చో ఆ విధంగా చేయండి. ఫస్ట్ మీ తల్లిదండ్రుల్ని మిమ్మల్ని చూసుకోండి, మీ తల్లిదండ్రుల్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి, ప్రజలను కాపాడండి. మన వంతు ఏమి చేయాలో మీరు తెలుసుకొని సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇట్లాంటి ఈ యొక్క ఈ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ రోజున మా కళాశాలలో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాం మా ప్రిన్సిపాల్ గారికి, మిగతా టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా ఇన్ని రోజులు కష్టపడి ఈ ప్రోగ్రాం చేసినందుకు అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియ.
SK Arif
ఒక్క నిమిషం.
and Ashok.
So మీరు రకరకాల ఫీల్డ్స్ వచ్చినాయి ఈ రోజున, కాబట్టి వాటన్నింటిని ఎక్స్ప్లోర్ చేయండి. అంటే మీరు హాఫ్ ఆఫ్ the semester అయ్యేసరికి నెక్స్ట్ సెకండ్ సెమ్ వచ్చేపాటికే you have to decide మీరు ఏ ఫీల్డ్లో ఎక్సెల్ అవ్వాలనుకుంటున్నారు. మీరు అనాలిసిస్ అంటే రీసెర్చ్ సైడ్ వెళ్ళాలి అనుకుంటే మీ అనాలిసిస్ కానీ ఎందులో ఏ ఫీల్డ్ మీకు నచ్చుతుందో దాంట్లోనే బుక్స్ చదవాలి. అలాగే మీకు బుక్స్తో పాటు మీకు ఇంటర్నెట్ కూడా ఈ రోజున అవైలబిలిటీ ఉంది, చాలా ఉంది. కాబట్టి అందులో కూడా ఏ ఉన్నాయి మనకి ఈ రోజున. ఇప్పుడు ఏఐ అన్నారు, ఏఐతోని ఏదన్నా చేయొచ్చు. ఈవెన్ డ్రగ్ డిస్కవరీ కూడా ఈ రోజున కొంత ఈజీ. మీకు ఆ మోడలింగ్లో మీరు కనుక ఫీడ్ చేస్తే అది డిఫరెంట్ డిఫరెంట్ ప్రపోర్షన్ మీకు చెప్తుంది ఏ రకంగా చేయొచ్చు అన్నది. ఒకప్పుడు ఒక మెథడ్ ఒక అనాలిసిస్ చేయాలి అంటే చాలా టైం పట్టేది. ఇప్పుడు అట్లా ఏం లేదు, మొత్తం చాలా ఎక్విప్మెంట్. మీరు ఇంకా హెచ్పిఎల్సి చదువుతూ ఉంటారు, అంతేనా? హెచ్పిఎల్సీ చదివేది అనలిటికల్లో. కానీ ఈ రోజున ఇండస్ట్రీలో హెచ్పిఎల్సి ఎవరు వాడట్లే, అంతా యూపీఎల్సి, ఎల్సిఎంఎస్ఎంఎస్ అవే వాడుతున్నారు. సో మనం చదివేది బుక్స్లో మనం చదివేది మీరు బయటకు వెళ్ళేపాటికి అది ఎప్పుడు అవుట్డేట్ అయిపోయి ఉంటుంది. కానీ the basic principle is same. అది యూపీఎల్సీ అనండి, హెచ్పిఎల్సి అంటే ఏదన్నా కానీ separation of the component between two phases, simple thing నా వరకు. సో అలాగే మనకు బేసిక్ ప్రిన్సిపల్స్ మర్చిపోయినప్పుడు you can catch that అనమాట. ఆ అడ్వాన్స్మెంట్ ఏదొచ్చినా మీరు దాన్ని ఈజీగా లెర్న్ చేయగలుగుతారు. కాబట్టి బేసిక్స్ are very important. ఈ కాలేజ్ దాటి మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఒక చిన్న పాయింట్ తెలుసుకోవాలని మీకు ఎవరు చెప్తారు? ఇక్కడ.
Lot of fields వచ్చినాయి ఈ రోజున. అలాగే కాకుండా మీరు కూడా ఎంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, ఏదైనా మెడికల్ షాప్ పెట్టుకోవడం తప్పేమీ కాదు నా దృష్టిలో.
ఈరోజు మన నర్సరావుపేట కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఇండో గల్ఫ్ కాన్ఫరెన్స్ జరగడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే ఇంత ఇంటీరియర్ ప్లేసెస్లో ఇట్లాంటి మంచివి అంటే దేశ విదేశాలతోటి ఇండో యూఎస్కి ఇంతకుముందు మనకు చెప్పారు ఇండో యూఎస్ కాన్ఫరెన్స్ చాలా ఎలా ఒక ఇండో మలేషియా నాకు ఐదారు జరిపారు. ఇట్లా ఇక్కడ చదువుతున్న స్టూడెంట్స్కి ఒక మంచి అవకాశం, అన్ని రకాల అవకాశాలని అందిపుచ్చుకోవడానికి ఎలా మనకి సంసిద్ధతగా ఉండాలన్న దానికి ఇటువంటి కాన్ఫరెన్స్ చాలా దోహదపడతాయి. చాలామంది లెక్చరర్స్ అంతా వచ్చారు, ప్రొఫెసర్స్ వచ్చారు. వాళ్ళందరి దగ్గర నుంచి ఇక్కడ స్టూడెంట్స్ చాలా బెనిఫిట్ పొందుతారని ఇటువంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసిన కాలేజ్ యాజమాన్యానికి అలాగే ప్రిన్సిపల్ గారికి మరియు స్టాఫ్కి అందరికీ నా తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన నర్సరావుపేట ఫార్మస్యూటికల్ సైన్సెస్ కళాశాలలో ఇండో గల్ఫ్ అసోసియేషన్ తోటి ఈ యొక్క ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ స్టార్ట్ చేసినందుకు దానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు సునీత మేడం గారు, అట్లనే కార్తికేయన్ గారు, మిశ్రా గారు, మరి మిగతా కేవిఎన్ రావు ప్రిన్సిపాల్, ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ గారు, our college principal doctor Suresh Kumar గారు, మరి మిగతా స్టాఫ్ అందరికి కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసినందువల్ల కళాశాలలో చదువుతున్నటువంటి ఫార్మసీ విద్యార్థులందరికీ కూడా వారి యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎంతో దోహదపడతాయి. అందులో ఎస్పెషల్లీ ఈ రోజున పెట్టినటువంటి సబ్జెక్ట్ కూడా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఫార్మస్యూటికల్ సైన్సెస్లో తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి దాని ద్వారా మరి లేటెస్ట్ ట్రెండ్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా విద్యార్థులకి, విద్యార్థినికి చాలా మరి వాళ్ళ కెరీర్లో చాలా ఉపయోగం జరుగుతుందని, ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో అందరూ విద్యార్థిని విద్యార్థులు ఫార్మసీ వాళ్ళు పార్టిసిపేట్ చేసినట్లయితే వారి యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మరి ఇతోధికంగా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మా కళాశాలలో స్టార్ట్ చేసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు మరొకసారి మా కళాశాల ప్రిన్సిపాల్ స్టాఫ్ అందరిని కూడా నేను అభినందిస్తున్నాను. Thank you, thank you very much.
నమస్తే అండి. ఈ రోజున నర్సరావుపేట ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మస్యూటికల్ సైన్సెస్లో 8వ ఇండో గల్ఫ్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అనేది జరుపుతున్నాము. దీన్ని Association of Pharmacy Professionals Gulf International Branch వాళ్ళ సౌజన్యంతో జరుపుతూ ఉన్నాం. దీనికి ఒక ముగ్గురు రెప్యూటెడ్ స్పీకర్స్ని, ఒకళ్ళు గల్ఫ్ నుంచి, ఒక ఇద్దరు ఇండియాలో ఉన్న ప్రముఖ యూనివర్సిటీస్, వేల్స్ యూనివర్సిటీస్ నుంచి కానీ, ఒడిశా యూనివర్సిటీ, ఉత్కల్ యూనివర్సిటీ నుంచి కానీ వాళ్ళు రావడం జరిగింది. సుమారుగా ఒక 700 మంది పిల్లలు నరసరావుపేట చుట్టుపక్కలగా ఉన్న కాలేజెస్ నుంచి ఇక్కడికి వచ్చి డెలిగేట్స్గా రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతూ ఉంది. మాకు ఈ ప్రోగ్రాం ఇక్కడ కండక్ట్ చేస్తున్నందుకు ఇన్స్పైర్ అయ్యి ఒక నలుగురు ఐదుగురు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా వాళ్ళు మాతో కొలాబరేట్ అవ్వడానికి జరిగింది. ఒక మూడు ఇన్స్టిట్యూట్, నాలుగు ఇన్స్టిట్యూట్స్ నుంచి మనం ఎంఓయు కూడా సైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా మేము నర్సరావుపేట ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మస్యూటికల్ సైన్సెస్లో మా మేనేజ్మెంట్ వారి సౌజన్యంతో, వాళ్ళ సపోర్ట్ తోటి మేము ఇక్కడ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. ఒకటే దానికి కారణం, ఎన్ఐపిఎస్ గ్రూప్ నుంచి ఏ స్టూడెంట్ బయటకు వెళ్ళినా కూడా నా ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా ఆల్రౌండ్ పర్సనాలిటీ, అంటే భవిష్యత్తులో ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయడానికి రెడీగా ఉండేటట్లుగా మేము అన్ని రకాల స్టెప్స్ తీసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నేను ఇంకొకటి కూడా చెప్పడానికి మా మేనేజ్మెంట్ తరఫు నుంచి పర్మిషన్ తీసుకుంటూ చెప్పాలనుకుంది ఏంటంటే, మా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మిట్టపల్లి గ్రూప్లో ఈ సంవత్సరంలో ఇంకొక కాలేజీ, ఫార్మసీ కాలేజ్ కూడా మొదలైంది. దాని పేరు శ్రీ మిట్టపల్లి ఫార్మసీ కాలేజ్. అది కూడా మా చైర్మన్ సార్ యొక్క సారథ్యంలో ఖచ్చితంగా చాలా మంచి హైట్స్కి చేరుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా జరుపుతాము. వచ్చిన ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. Thank you very much.